హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. నేను మీ శ్రీవాసిని మాట్లాడుతున్నా. నేను అయితే ఇంత ఈ రీతిలో కష్టపడుతున్నా కదా, నేను ఆ వీడియోస్ చేయడము, మార్నింగ్ డ్యూటీ పోయి రావడము, ఈవినింగ్ వీడియోస్ చేయడము, మా రిలేటివ్స్ అయితే ఏంది, మా ఫ్రెండ్స్ అయితే ఏంది, నా కొలీగ్స్ అయితే ఏంది, ఇంకా చాలా మంది మా నా ఫ్యాన్స్ అయితే ఏంది, అందరు కూడా మేడం మీకు మనీ వస్తున్నాయా అని అడుగుతున్నారు చాలా మంది. మనీ రావడానికి అయితే ఇంకా చాలా టైం ఉంది. ఇంకా ఇప్పుడైతే నాకు ఒక్క రూపాయి కూడా అయితే రాలేదు, రావట్లేదు. అంటే రావట్లేదు అంటే ఫస్ట్ ఛానల్ మానిటేషన్ కావాలి. మానిటేషన్ అయిన తర్వాత నాకు మనీ వస్తాయి అన్నమాట. ఆ మానిటేషన్ కావడానికి నాకు ఇంకా సిక్స్ మంత్స్ టైం ఉంది. నాకు సిక్స్ మంత్స్ అంటే నేను నేను ఇందులో ఛానల్లో కష్టపడే దాన్ని బట్టి ఉంటది అనమాట. ఎందు బాగా కష్టపడితే మూడు నెలల్లో అయిపోతుంది. కొంచెం స్లోగా నా అంటే టైం ప్రకారం చేసుకుంటే నాకు సిక్స్ మంత్స్, ఇంకా లేదు ఇంకా నేను డ్యూటీ చూసుకోవాలి, ఇంకా నాకు వీలైనప్పుడే చేసుకుంటా అనుకుంటే వన్ ఇయర్ ఆ టైం అట్లా పడుతుంది అనమాట. అంత లాంగ్ టైం ఉన్నది కాబట్టి ఇప్పుడైతే నాకైతే మనీ అయితే ఏం రావట్లేదు. మానిటేషన్ రావడానికి నేను చాలా కష్టపడుతున్నాను అనమాట నేను. కాబట్టి దయచేసి అందరూ కూడా మనీ వస్తున్నాయని ఎవరు అనుకోవద్దు. నాకు డబ్బులు అయితే రావట్లేదు నాకు. కానీ మీరందరూ సపోర్ట్ చేయాలి. ఇంకా నాకు సపోర్ట్ ఎవరైతే ఎవరు చేయట్లేదు నాకు. పద్నాలుగు వందల సబ్స్క్రైబర్లు మాత్రమే ఉన్నారు నాకు. ఇంకా నాకు సబ్స్క్రైబర్లు కావాలి, మీ అందరి సపోర్ట్ కావాలి. మీ అందరూ నా వీడియోస్ చూడాలి, లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి. ఇంకా నా ఈ వీడియో కొత్తగా చూసిన వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇలా చాలామంది ఎంతో సపోర్ట్ ఉంటే కానీ ఈ ఛానల్ మానిటేషన్ అయితే కాదు. మానిటేషన్ అయిన తర్వాత ఇంకా తర్వాత నుంచి వన్ మంత్ మానిటేషన్ అయినాక వన్ మంత్ నుంచి నాకు శాలరీ వస్తుంది అనమాట. కాబట్టి ఫ్రెండ్స్ ఎవరు కూడా దయచేసి నాకు మనీ వస్తున్నాయి అని అపోహలు ఎవరు పెట్టుకోవద్దు నాకు. కాబట్టి అందరూ ఇప్పుడు చాలా మంది బయటికి వెళ్తే చాలు మీకు మనీ వస్తున్నాయా, మీకు మనీ వస్తున్నాయా అని అడుగుతారు. మనీ అయితే రావట్లేదండి. దయచేసి తప్పుడు సమాచారం ఎవరు ఇవ్వద్దు, చెయ్యొద్దు, మాట్లాడొద్దు కూడా. కాబట్టి మీకు వీలైనంత వరకు నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే, నాకు ఛా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలని అనిపిస్తే మీకు సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. డైలీ నైట్ అయితే లైవ్ ఉంటుంది, లైవ్కి రండి.
ఈ లాంగ్ వీడియోస్ చూడండి, షార్ట్ వీడియోస్ చూడండి. ఇలాగే మీ అందరి సపోర్టు అంటే ఇప్పటి వరకు అయితే నాకు పద్నాలుగు వందల మంది సబ్స్క్రైబర్లు అయితే అయ్యారు. ఈ పద్నాలుగు వందల మంది సబ్స్క్రైబర్లు ఇదంతా ఇదంతా మీ సపోర్టే అండి నాకు. కాబట్టి ఇదే సపోర్ట్ నాకు ఇంకా సిక్స్ మంత్స్ వరకు ఉంటే కంపల్సరీ నాకు మానిటేషన్ అవుతుంది. ఆ కాన్ఫిడెంట్ నాకు ఉంది, ఆ నమ్మకం నాకు ఉంది. నేను కష్టపడతా, నా కష్టానికి తగ్గట్టు మానిటేషన్ అయితే అవుతుంది. మానిటేషన్ అయిన తర్వాత ఫస్ట్ నేను షేర్ చేసుకునేది చెప్పుకునేది మీకే అనమాట నేను. కాబట్టి అందరు ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా మీరందరూ నాకు సపోర్ట్ చేయాలని. ఓకే ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత నేను ఒక వన్ వీక్ తర్వాత నేను మీ ముందుకు వస్తున్నాను అనమాట. వచ్చిన చాలా రోజులైంది వీడియో చేయక. వన్ వీక్ తర్వాత నేను మళ్ళీ ఎందుకో మీ ముందుకు రావాలనిపించింది. ఎందుకు అని అంటే అందరూ మనీ వస్తున్నాయని అని నన్ను అడగడం వల్ల నేను మళ్ళీ మీ ముందుకు రావాలనిపించింది. సో అందువల్ల నేను ఇక్కడ వరకు వచ్చింది అనమాట. Thank you so much అండి అంది అందరికీ. Thank you all. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు చాలా వరకు అయితే సబ్స్క్రైబ్ ఇట్లా చూడగానే సబ్స్క్రైబర్లు పెరుగుతారు, చాలా హ్యాపీ అనిపిస్తుంది. మళ్ళీ నెక్స్ట్ డే చూస్తే మళ్ళీ సబ్స్క్రైబర్లు ఒక రెండు మూడు ఒకటి అట్లా సబ్స్క్రైబర్లు తగ్గిపోతారు. అప్పుడు తగ్గినప్పుడు చూడగానే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకు అన్సబ్స్క్రైబ్ ఎందుకు చేశారు అనేది బాధ అనిపిస్తుంది, చాలా చాలా బాధ అనిపిస్తుంది. కానీ అయినా కానీ అన్సబ్స్క్రైబ్ చేసినా కానీ మళ్ళీ తర్వాతనైనా కానీ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలన్నీ చూడండి, నాకు సపోర్ట్ చేయండి. అన్సబ్స్క్రైబ్ చేయకండి అస్సలే. అంటే సరే సబ్స్క్రైబ్ చేయకపోయినా కానీ వీడియోస్కి అయితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు అన్నది వేరే వాళ్ళకి రీచ్ అవుతాయి అన్నమాట. కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you all. Hello friends, చూడండి ఇక నేను వీడియో చేయడం చేయడం కోసం నేను పైకి వస్తే మా పిల్లలు కూడా నా పైకి. బహుశా హాయ్ చెప్పు అందరికి, హాయ్ చెప్పు అందరికి. ఇగో తనండి నాతో ఎంత అల్లరి చేస్తుందంటే మామూలు అల్లరి కాదు అసలుకి. నేనంట సోకులాడంట, నాకు సోకులాడని పేరు పెట్టింది. హలో ఫ్రెండ్స్, అందరికీ హాయ్ అండి. బహుశా చూడండి, బహుశా మంచి టాలెంటెడ్ స్టూడెంట్ అండి ఆమె, బాగా మాట్లాడుతుంది. నేను వీడియో చేయడం కోసం పైకి వస్తే కథం ఇక పెద్ద మమ్మీ పెద్ద మమ్మీ నేను వస్తా అని వస్తుంది పైకి.
ఇంకా ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ నేను మీతో మాట్లాడాలని వీడియో చేసిన నేను. Thank you friends. మా పిల్లలు ఇలా వస్తారనమాట.
మొత్తం ఒకటి పెట్టుకున్న.